హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ మీరు చూస్తున్నది టమాటాలతో గ్రేవీ కర్రీ అండి. మసాలా గ్రేవీ చాలా బాగుంటుంది. రైస్లోకి బాగుంటుంది, చపాతీ, రోటీ ఇలాంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. మరి సింపుల్గా చేసుకునే మసాలా టమాటా గ్రేవీ కర్రీని ఎలా చేయాలో చూసిద్దామా? ముందుగా ఈ కర్రీ కోసం టమాటాలను తీసుకోండి. నేను ఇక్కడ పెద్ద సైజు అండి నేను తీసుకున్నవి. ఈరోజు నా దగ్గర ఇవి ఉన్నాయి. మీరు మీడియం సైజు తీసుకోండి, మరీ చిన్నగా కాదు, మరీ పెద్ద ఇలా పెద్దగా కాకుండా మీడియం సైజు తీసుకోండి. నేను ఒక తొమ్మిది పది టమాటాల వరకు తీసుకున్నాను. అలా తీసుకున్న వాటిని రౌండ్గా చుట్టూ పైన లేయర్ తీసేయండి. ఆ తొడెము అనేది తొడెం దగ్గర ఇలా రౌండ్గా కట్ చేసి తీసేసేయండి. ఇలా తీసిన తర్వాత ఇలా నాలుగు చిలుకలుగా త్రీ ఫోర్త్ కట్ చేయండి. ఇలా నాలుగు చిలుకలుగా కట్ చేసేయండి. ఒక్కసారి అలా కట్ చేసిన తర్వాత లోపల చెక్ చేయండి. ఒక్కొక్క టమాటాలను లోపల పుచ్చులు ఉంటాయి, అందుకని అలా లోపల ఒకసారి చిలుకలుగా కట్ చేసిన తర్వాత లోపల చెక్ చేసుకోండి. మీరు తీసుకున్న టమాటాలను కూడా ఇలానే కట్ పైన తొడుము తీసి ఇలా కట్ చేసాను నేను. ఇక్కడ చూడండి, ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు రెండు ఇంచులు ఎండు కొబ్బరి తీసుకోండి. స్టవ్ వెలిగించుకొని లో ఫ్లేమ్లో తీ పెట్టుకొని ఈ రెండు ఇంచుల ముక్క ఉంది కదా ఎండు కొబ్బరి ముక్క, దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చుట్టూ కాల్చండి. ఎండు కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది కదా, మనం కాలుస్తుంటే కొంచెం మంట వస్తుంటుంది, పర్లేదు అలా ఆపేసుకుంటూ మంటని కాల్చేసేయండి. ఇలా కాల్చటం వలన మంచి ఫ్లేవర్ వస్తుందండి, కర్రీ చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ టేస్ట్ వస్తుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. అలా కాల్చి పక్కన పెట్టేసి, కాల్చిన తర్వాత పక్కన పెట్టేసి చల్లారనిచ్చి ముక్కలుగా కట్ చేయండి. కాలింది కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసేద్దాం. ఇక్కడ చూడండి మంట వస్తుంది, అలా ఆపేసేయండి. ఇప్పుడు పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత ముక్కలు కట్ చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మళ్ళీ కళాయి పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని వేయించాలండి, ఫ్రై చేయాలి. మనం చట్నీకి వేయించుకుంటాం కదా బ్రౌన్ కలర్, అలా వేయించుకోవాలి. మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చిదనం లేకుండా ఉండేలా ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూడండి చక్కగా ఫ్రై అయ్యాయి.
ఇప్పుడు చిన్న దాల్చిన చెక్క, మరీ ఎక్కువ వద్దండి, రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగు లవం లవంగాలు, కొంచెం జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం అలా కలిపేసేయండి. ఎక్కువసేపు అవసరం లేదు, ఆ వేడికి ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఎండు కొబ్బరి సిప్పలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా కాల్చి, అది కూడా వేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అలా కలిపేసేయండి. ఇలా కలిపిన వీటిని ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఒక చిన్న జార్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇలా తీసుకుని చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని ముందుగా జీడిపప్పులు వేసుకోండి. ఒక పది, నేను ఇక్కడ ఒక పది దాకా జీడిపప్పులు వేస్తున్నాను. ఇది వేయటం వల్ల జీడిపప్పులు మంచి టేస్ట్ ఉంటుందండి, కర్రీ గ్రేవీ కూడా చిక్కగా ఉంటుంది. ఇలా మిక్సీ ముందు ఇలా మిక్సీ పట్టండి ఒక్క చక్కగా. తర్వాత వాటర్ వేసి మంచి మెత్తగా ఇలా చూడండి, ఇలా మెత్తగా పట్టండి. అదంతా ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టండి. ఇక్కడ నేను గట్టిగా పట్టాను, మీరు లూజుగా పట్టుకున్నా పర్లేదండి. నేను తర్వాత మళ్ళీ వాటర్ పోసి కలుపుతానమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ ఆకు ఒకటి తీసుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను జీలకర్ర కూడా వేసుకోండి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఇలా చీలికలుగా చేసుకుని వేసుకోండి. వీటిని కొంచెం ఫ్రై చేయండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి తీసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేయండి. వీటిని కొంచెం లైట్ గ్లో గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించండి. ఇక్కడ చూడండి, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కలిపిన పేస్ట్ని వేయండి. ఒక టీ స్పూను, చిన్న స్పూను వేసేయండి. బాగా కలిపేసేయండి. కొంచెం సేపు అలా ఫ్రై కానివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పసుపు, ఉప్పు వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలిపేసేయండి.
ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాలు, అవి కూడా వేసేసుకోండి. ఇలా స్లోగా కలిపేసేయండి. మీరు ఈ కర్రీని అయిపోయే వరకు కూడా ఎప్పుడు కలిపినా కానీ నిదానంగా కలపండి, లేదంటే అవి పీసెస్ విడిపోయే అవకాశం ఉంటుంది. మనం ఫాస్ట్గా కలిపామనుకోండి అలా పీసెస్ విడిపోతాయి అన్నమాట. అందుకని నిదానంగా కలుపుతుండండి. ఎప్పుడు కలిపినా సరే కర్రీ అయిపోయే వరకు కూడా నిదానంగా కలిపేసేయండి. ఇలా అలా కలిపేసి ఒక నిమిషం మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ మాత్రం అలా ఉడకనివ్వండి, మగ్గనివ్వండి. చూసారు ఇక్కడ ఆయిల్లో త్రీ మినిట్స్ తర్వాత ఇలా మగ్గుతున్నాయి, మగ్గాయి చూడండి కొంచెం. మళ్ళీ ఒక్కసారి అలా కలపండి, నిదానంగా కలపండి. మళ్ళీ ఒక్కసారి మూత పెట్టండి. మళ్ళీ ఒక్క టూ మినిట్స్ అండి. టూ మినిట్స్ తర్వాత చూడండి చక్కగా కుక్ అయి ఉన్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయాయండి. ఇప్పుడు టేస్ట్ మీకు స్పైసీకి తగ్గట్లు కారం తీసుకోండి, మీరు తినగలిగిన కారం. నేను ఒక స్పూన్ ఇస్తున్నాను. ధనియాల పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూను వేసుకోండి. ఇందులో మనం గ్రేవీ ఉంది కదా, ఇందాక మిక్సీ పట్టుకుని పెట్టుకున్న గ్రేవీ కూడా వేసేయండి. ఇప్పుడు మొత్తం నిదానంగా ఒకసారి కలిపేసేయండి, అన్నిటికీ పట్టేలా, టమాటాలన్నిటికీ గ్రేవీ మసాలా పట్టేలాగా కలిపేసేయండి. ధనియాల పొడి, కారం అవి వేసాం కదా, ఇవన్నీ కలిసేలా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు వాటర్ పోయకండి, అలాగే మూత పెట్టేసేయండి. ఒక త్రీ మినిట్స్ అలా ఉంచండి. త్రీ మినిట్స్ తర్వాత చూడండి చక్కగా నీరు ఊరినట్లుగా ఉండి గ్రేవీ ఉడుకుతుంది. టమాటాలు కూడా కొంచెం ఫ్రై అయ్యాయి. ఆయిల్ పైకి వస్తుంది కదా. ఇప్పుడు టమాటా సారీ చింతపండు రసంని, చింతపండుతో తీసుకున్న రసాన్ని కొంచెం వేసేయండి. నేను ఇక్కడ చిన్న నిమ్ ఉసిరికాయంత చింతపండుతో రసం తీసుకున్నాను. అలా రసం తీసుకుని వేసేయండి. తర్వాత మీ గ్రేవీకి సరిపడా వాటర్ కూడా పోసేయండి. నేను ఇక్కడ మిక్సీ జార్లో కడిగి పోస్తున్నానండి. చిన్న జార్ మసాలా పట్టుకున్నాం కదా, ఆ జార్లోని కడిగి ఆ లోపల ఉన్న గ్రేవీ మొత్తం కడిగి పోస్తున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు పైనే వాటర్ తీసుకున్నానండి. గ్రేవీ నాకు ఇంత కావాలి అందుకని నేను మీరు మీకు తగ్గట్టు గ్రేవీని బట్టి వాటర్ తీసుకోండి. ఒకసారి అలా కలిపేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలండి.
టెన్ మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి చూడండి. చూడండి, పైన తాటంతా కూడా ముడతలుగా వచ్చేసి చక్కగా కుక్ అయిపోయాయండి. కర్రీ మొత్తం చక్కగా కుక్ అయిపోయింది. ఈ టైంలో కొత్తిమీర, కసూరి మేతి వేసి కలిపేసేయండి. నేను కసూరి మేతి ఒక్కటే వేస్తున్నానండి, కొత్తిమీర లేదు ఈరోజు మా ఇంట్లో. కసూరి మేతి ఒక్కటే వేస్తున్నాను. అలా ఆ రెండు వేసేసి బాగా కలిపేసేయండి. ఇలా ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు కారం అన్నీ సరిపోయాలా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టండి. ఒక్క మినిట్స్ వన్ ఒక నిమిషం కానీ రెండు నిమిషాలు కానీ అలా ఉంచేయండి. ఇప్పుడు చూడండి చక్కగా ఉంది అంతా కర్రీ. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలిపేసేయండి. మనం స్టవ్ గ్రేవీ కూడా చూడండి చక్కగా దగ్గరకు వచ్చేసింది. ఇంకా మనం స్టవ్ ఆపిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది. ఇంకేంతేనండి. ఇలా చేసుకున్న ఈ కర్రీని ఒక బౌల్లో తీసేసుకొని మనం రైస్లోకి తిన్నా చాలా బాగుంటుంది. పూరి లేదా రోటీ, చపాతీ ఇలాంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. టమాటాలు చూడండి చక్కగా కుక్ అయ్యి చాలా బాగున్నాయి. చాలా త్వరగా చేసేసుకోవచ్చు కూడా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే మీ ఫ్రెండ్స్కి కనుక షేర్ చేయండి.